కుమ్మరి పిల్ల గురించి ఇంకొక నాలుగు మాటలు చెప్పుకుందామా ఫ్రెండ్స్. నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel Pratirojuvlogs. నేను మీ ఉషా. మన ఛానల్ని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీ ఫోన్కి రావాలంటే పక్కనే ఉన్న గంటని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు వచ్చేసిద్ది అనమాట. మీకు నచ్చితే చూడొచ్చు. ఇవాళ మన పల్లెటూరులో ఉన్న కుమ్మరి పిల్ల గురించి ఇంకొక నాలుగు మాటలు. ఇది రియల్గా జరుగుతుంది, జరిగిన వీడియో మీకు చెప్తున్నాను అనమాట. ఈ వీడియోలో నిజ జీవితం. ఆ అమ్మాయి అంత అల్లారు ముద్దుగా పెరిగింది కదా ఫ్రెండ్స్. అలా పెరిగిన అమ్మాయి పనికి పాపం వెళ్తుంది, వాళ్ళ అమ్మ తీసుకెళ్తూ ఉంది. చిన్నపిల్ల కదా, అయినా కూడా అమ్మ చెప్పిన మాట వింటూ వెళ్తూ ఉంది సెలవులకి. తర్వాత స్కూల్కి వెళ్ళింది. 6వ తరగతి వరకే ఆ పాప చదువుకుంది. ఎందుకు ఆ పాప ఆ అమ్మాయి ఇట్లా ఎందుకు తులసి అనే పేరు వాళ్ళు పెడదామనుకున్నారు కదా, మనమే పెట్టేద్దాం రామ తులసి అని, ముద్దుగా తులసి అని పిలుచుకుందాం. ఈ తులసి స్కూల్కి వెళ్ళి 6వ తరగతి వరకు బాగానే చదువుకుంది. క్లాస్కి వాళ్ళ అన్నయ్యతో పాటు వెళ్ళి సార్ లేనప్పుడు వాళ్ళ అన్నయ్య కూర్చుని బెంచ్ కింద వచ్చి దాక్కునేది. అలా స్టార్టింగ్లో సార్ తీసుకెళ్ళి చెవి మీద పెట్టడం, మళ్ళీ వచ్చి వాళ్ళ అన్నయ్య దగ్గర కాళ్ళ దగ్గర ఎవరికి కనబడకుండా కూర్చోవడం. అలా చాలా రోజులు గడిచిన తర్వాత ఇంకా సారు ఇంకా కనిపెట్టి మరీ తీసుకెళ్ళి అక్కడే వాళ్ళు కూర్చోబెట్టేశారు. అలా కూర్చోబెట్టిన తర్వాత తనకి ఇంకా కొద్ది కొద్దిగా అలవాటయింది. తనకు చదువు పెద్దగా రాదు ఫ్రెండ్స్, బాగా రాదు. ఈ ఆటల పోటీలు, ఇలాంటి ముగ్గుల పోటీలు, ఇలాంటి వాటిలో బాగా ఇంట్రెస్ట్ అనమాట తనకి. ఫస్ట్ నుంచి కూడా ప్రైజెస్ గెలుచుకోవాలని అని బాగా ఉండేది. ఆటల్లో వాటిల్లో బాగా పాల్గొనేది మన తులసి. అలా కొనసాగుతూ ఉంది. వాళ్ళ నాన్నగారి దగ్గర అతి గారాబంగా పెరిగింది కదా, అలా 6వ తరగతి వరకు చదువుకుంది. తర్వాత సరదాకి అనాలని కాదు, నేను స్కూల్కి వెళ్ళను నానా అంది. వాళ్ళ నాన్న టక్కుమని సరేనమ్మా నీ ఇష్టం అన్నాడు. అదేంటి అడగంగానే ఓకే అనేశారు, ఇంకా రేపటి నుంచి స్కూల్కి వెళ్ళే పని లేదనమాట అనేసి స్కూల్ నిజంగానే మానేసింది. తను చేసిన పెద్ద తప్పు అదే ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న స్కూల్కి వెళ్ళను అన్నప్పుడు వద్దమ్మా స్కూల్కి వెళ్ళకపోతే ఎలాగా, చదువు లేకపోతే భవిష్యత్తు ఉండదు అని చెప్పినట్లయితే చాలా బాగుండేది. కానీ వాళ్ళ నాన్న తన కూతురు గారాబంగా పెరుగుతుంది కదా, ఇష్టం లేదేమో అనుకొని నేను వెళ్ళను అనగానే ఓకే చెప్పేశాడు. సరే మని ఇంకా అసలే పొలం పనులకు తీసుకెళ్తారు కదా, ఇంకా అది పార్ట్ టైం జాబ్ వల్ల ఫుల్ టైం జాబ్ అయిపోయింది. ఎప్పుడో సెలవులకి వెళ్ళి పనికి వెళ్ళే ఆ అమ్మాయి ఇంకా ప్రతిరోజు పనికి తీసుకెళ్ళడం మొదలుపెట్టారు. ఏదో సరదాకి స్కూల్కి వెళ్ళనంటే చూసారు కదా, పెద్ద పనిష్మెంట్ అయిపోయింది. ఆ అమ్మాయి జీవితం పొలం పనులు పాలైందనమాట. అలా కష్టపడుతూనే పెరిగింది. అది కాక ఇంటి దగ్గర వాళ్ళ కుల వృత్తి కుమ్మరి పని కూడా ఈ పొలం పనులకు యాడ్ అయ్యి పిల్ల ఎంత కష్టపడిందంటే ఇంకా వాళ్ళ నాన్న మెచ్చుకోవడం, ఈ పిల్ల చేయడం.